చిన్నప్పుడు మనకు పెద్దలు చెప్తుంటారు, చెడు సావాసానికి దూరంగా ఉండు అని. ఎవరు చెడు ఎవరు మంచి అనేది పెద్దోళ్ళు ఏమైనా చెప్తారా? చెప్పరు. దూరంగా ఉండు అంటారు. ఆ తర్వాతన మనమే జీవితంలో తేల్చుకోవాలి. ఇప్పుడు అట్లాంటిదే ఈనాడు ఆంధ్రజ్యోతిల సావాసం మనకు కరెక్టా కాదని తేల్చుకోవాల్సిన సందర్భం వచ్చింది. వార్తల్ని వార్తలుగా వేయడం అని ప్రతిదాని మీద విషం చిమ్మేటటువంటి కాన్సెప్టే పెద్ద సమస్య. తాజాగా కరుణాకర్ రెడ్డి కొడుకు నామినేషన్ వేశారు. ఆ నామినేషన్ సందర్భంగా అఫిడవిట్లో భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో రాశారు. ఆ భూములు ఉన్న ఏరియాల్లోనే టీటీడీ ఉద్యోగులకి స్థలాలు ఇచ్చారు. దాన్ని బట్టి అదొక కుంభకోణం. ఏమన్నా అర్థం పర్థం ఉంటుందా? ఎవడైనా బుద్ధి బుర్రా ఉన్నాడు తన కనుక తన భూములకి తను కొనుక్కున్న భూముల ఏరియాలో, అది కూడా ఇప్పుడు కొన్నది కూడా కాదు, 2006లో కొనుక్కున్నాడంట అతను. ఆ భూముల్ని ఒకవేళ ఇచ్చేయాలనుకుంటే అది టీటీడీకి ఇచ్చి ఎక్కువ డబ్బులు తీసుకుంటాడుగా. ఆ